మీరు ఇష్టపడేవారు మిమ్మల్ని కూడా అధికంగా ఇష్టపడాలి అంటే జీలకర్రతో ఇలా చేసి చూడండి, మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టరు. అలానే కాకుండా మీరు ఇష్టపడేవారు ఖచ్చితంగా అండి మీ వెంటే ఉంటారనమాట. మిమ్మల్ని మీకంటే కూడా అధికంగా ఇష్టపడటానికి జీలకర్ర పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. జీలకర్ర చాలా శక్తివంతమైనదండి. చాలామంది అనుకుంటారు జీలకర్రతో అంటే జీలకర్రతో ఏం పరిహారం అండి, అసలు జీలకర్రతో పరిహారం చేస్తే ఫలితం వస్తుందా అని. కానీ ఒక్కసారి ఈ విధంగా ఇప్పుడు మనం చెప్పే విధంగా చేయండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలామంది అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, ఏంటంటే కనుక ఒక వ్యక్తిని మనం ఇష్టపడుతూ ఉంటాము. ఆ వ్యక్తి ఏంటంటే మనకు కాంటాక్ట్ అవ్వాలని, మనతో బాగా మాట్లాడాలని, మనతో ప్రేమగా ఉండాలని, అలానే కాకుండా వారు కూడా తిరిగి మమ్మల్ని అంటే మననంతే ఇష్టపడాలని కోరుకుంటూ ఉంటారు కదా. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఇలా కోరుకుంటూ ఉంటారు. ఇంకా అలాగే కాకుండా ఏంటంటే కొంతమంది అండి కొన్నాళ్ళు బాగా ఇష్టపడతారు, ఆ తర్వాత ప్రేమ అనేది తగ్గిపోతుంది. అలా ప్రేమ పెరగటానికి కూడా ఇప్పుడు మనం చెప్పే ఈ జీలకర్ర పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఒక్కసారి ప్రయత్నించండి, ఆ ఫలితాన్ని చూసి మీరైతే ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఇదేంటంటే కనుక మనకు చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి దీన్ని ఒక విధి అంటే విధి విధానంగా ఆచరించుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు కొంతమందిని మనం చూస్తాము, ఒక అబ్బాయి ఉన్నాడు అనుకోండి, ఒక అమ్మాయిని ఎంతగా ఇష్టపడతాడంటే కనుక ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ఒక వారం రోజులు ఫాలో అవుతాడు, లేదంటే ఒక నెల రోజులు అమ్మాయి అమ్మటి అంటే ఆమెను గమనిస్తూ ఉంటాడు, ఆమె ఎటు వెళుతుందో, ఆమె ఏం చేస్తుందో అవన్నీ కూడా చూసుకొని, అలానే కాకుండా ఏంటంటే అమ్మాయిని ఇంకా అంటే మంచిగా అంటే చేసుకొని ఆ తర్వాత అమ్మాయిని ఇష్టపడుతూ ఉంటాడు. అలా ఆ అమ్మాయి కూడా అతన్నే ఇష్టపడాలని అతను రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడనమాట. ఆ రకరకాల ప్రయత్నాలన్నీ కూడా చక్కగా సక్సెస్ అయిపోయి ఆ అమ్మాయి కూడా ఆ అబ్బాయిని ఇష్టపడటం ప్రారంభిస్తుంది. కానీ కొంతమంది ఉంటారండి, ఎంత అంటే ఇష్టపడ్డా సరే కానీ కొంతమంది అసలు ఇష్టపడరు కదా. అలాంటి వాళ్ళ కోసం ఈ జీలకర్ర పరిహారం. అలానే కాకుండా మిమ్మల్ని ఇష్టపడేవారు ఇంకా అధికంగా మిమ్మల్ని ఇష్టపడాలన్నా కానీ మీరు ఈ పరిహారం చేయొచ్చు. మీరు ఏ విధంగా చేసినా సరేనండి, అంటే అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఏ వ్యక్తి అయినా కావచ్చు, ఇష్టపడాలి, ఇంకా వీరిని అంటే అధికంగా ఇష్టపడుతూ ఉండాలి, ఎప్పుడు కూడా మమ్మల్ని అంటే ప్రేమిస్తూ ఉండాలి, ఇష్టపడుతూ ఉండాలి, బాగుండాలి అనుకునేవారు మాత్రం తప్పక ఈ పరిహారం అయితే చేయండి. చాలా మంచి రిజల్ట్ అంటే కనుక చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అసలు ఈ యొక్క ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదండి. చాలా చిన్న పరిహారం అనమాట. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు సైతం ఆశ్చర్యపోతారండి, అంత ఫలితం వస్తుందన్నమాట. ఎందుకంటే జీలకర్ర కొన్ని అంటే గ్రహాలకు సంకేతం అండి. జీలకర్రలో తెలియని అతీత శక్తి ఉంటుందన్నమాట. ఈ శక్తి ఏంటంటే కనుక మానవ అంటే జీవితంలో ఉండే కొన్ని రకాల కోరికల్ని ఎలాగైతే తీరుస్తుందో అలానే కాకుండా కొన్ని విధి విధానాలను కూడా మనని అంటే మన జీవితంలో ఉండే కొన్ని విధి విధానాలను సరిచేస్తుందని చెప్పొచ్చు. జీలకర్రకు తంత్రశాస్త్రంలో చాలా అంటే ప్రాధాన్యత ఇస్తారు. ఇది ప్రకృతి నుంచి లభిస్తుంది కాబట్టి జీలకర్ర చాలా అద్భుత శక్తిని కలిగి ఉంటుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. మన ఇంట్లో మనం వాడుకునే జీలకర్ర ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో పరిహార పరంగా కూడా మనకు అంతే మేలు చేస్తుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం అంటే తంత్రశాస్త్ర ప్రకారం ఏంటంటే గనక జీలకర్ర పరిహారం the best పరిహారం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీలకర్ర చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది. ఈ చిన్న చిన్న అంటే ఉండే పీసెస్ ఉంటాయి కదా, ఇవేంటంటే కనుకనండి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క శక్తి అంటే ఉంటుందన్నమాట. ఆ శక్తి ఏంటంటే మనకు చాలా వరకు కూడా మన పరిహారం కావచ్చు, మనం చేసే అంటే ఏదైనా పని కావచ్చు, అది తప్పనిసరిగా ఏంటంటే మనకు అనుకూలించేలాగా చేస్తుందన్నమాట. కావున ఏంటంటే ఈ విధంగా మీరు ప్రయత్నించండి, తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఆ వ్యక్తి మీరు ఇష్టపడ్డ వ్యక్తి అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, మీ భర్త కావచ్చు, లేదంటే కనుక ఇంకా మీరు ఎవరినైనా సరే కొత్తగా రిలేషన్స్లో అంటే ఇష్టపడుతున్నారు అంటే కొంతమందిని మనం చూస్తూ ఉంటాం కదండి, అంటే కాలేజీకి అంటే కాలేజీలో కూడా అమ్మాయిలు అబ్బాయిలు ఇష్టపడుతూ ఉంటారు, లేదంటే కనుక బయట కూడా అమ్మాయిలు అబ్బాయిలని ఇష్టపడుతూ ఉంటారు. అలానే కాకుండా అమ్మాయి కూడా ఒక అబ్బాయిని ఇష్టపడుతూ ఉంటుంది. మన భర్త కూడా మమ్మ అంటే మేము మేము భర్తని ఇంత బాగా అంటే ఇష్టపడతామండి, ఇంత ఇష్టపడుతుంటామంటే కనుక మా భర్త అంటే మాకు చాలా ఇష్టం, మాకు ప్రాణం అంటూ ఉంటారు కొంతమంది. అంటే కంపల్సరీగా ఏంటంటే భార్య భర్తని ఇష్టపడాలి, భార్య భర్తను ఇష్టపడాలి, భర్త కూడా భార్యను ఇష్టపడాలి కదా. కాబట్టి ఏంటంటే కనుక మీరు మీ భర్త పరంగా కూడా మీరు ఈ పరిహారం చేయొచ్చు. దీనివల్ల ఏంటంటే మనకు లాభమే ఉంటుంది కానీ నష్టమైతే ఉండదు. కానీ చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఒక్కసారికి ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. పెద్దగా మనం శ్రమ పడాలి, అలానే కాకుండా మనము అంటే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చాలా చిన్న పరిహారం. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇంట్లో చేయకండి. ఇంట్లో చేస్తే అధికంగా ఫలితం అయితే రాదు. అంటే ప్రకృతి నుంచి మనకు లభించే ఈ జీలకర్ర పరిహారం ప్రకృతి అంటే దగ్గరే పరిహారం చేసుకోవాలి. ప్రకృతి అంటే కనుక ఎక్కడైనా సరే పచ్చడి వృక్షాలు ఉండే దగ్గరికి వెళ్ళేసి ఈ జీలకర్ర పరిహారం చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒక తెల్లని కాగితం తీసుకోండి. ఆ కాగితం పైన ఎలాంటి అంటే గీతలు కానీ రాతలు కానీ ఉండకూడదు, లైన్స్ కూడా ఉండకూడదు. ఇలా తెల్లని కాగితం తీసుకున్న తర్వాత దానిపైన మీరు ఏంటంటే కనుక మీరు ఇష్టపడ్డ వ్యక్తి పేరు రాయండి. రాసిన తర్వాత ఏంటంటే గనక ఓం ఫట్ స్వాహ అని రాయండి. రాసేసిన తర్వాత అందులో అర స్పూన్ అంత జీలకర్ర, గుర్తుపెట్టుకోండి, అర స్పూన్ అంటే అర స్పూనే పోసేయండి. పోసేసిన తర్వాత దాన్ని ఏంటంటే గనక మీరు చక్కగా చిన్న పొట్లం కట్టండి. కట్టిన తర్వాత మీరు ఏంటంటే అంటే పచ్చని అంటే ఇలా పంట పొలాలు కావచ్చు, అంటే జనావాసన తక్కువగా ఉంటారు కదండి. మనకైతే నార్మల్గా చేన్లలో చిలకలలో ఇలా ఏంటంటే జనాలు తక్కువగా తిరుగుతారు. కొంచెం పచ్చని మొక్కలు ఉండే దగ్గర కూడా జనాలు తక్కువగా తిరుగుతూ ఉంటారు, అక్కడికి ఎక్కువ మంది రారు కదా. అలాంటి ప్రదేశంలో చేయాలన్నమాట. ఇలా మీరు ఇష్టపడ్డ వ్యక్తి పేరు రాయాలన్నమాట. మీరు అమ్మాయిని ఇష్టపడ్డ అమ్మాయి పేరు రాయండి, మీరు అబ్బాయిని ఇష్టపడ్డ ఆ అబ్బాయి పేరు రాయండి. రాసేసి వీరు కూడా మమ్మల్ని ఇష్టపడాలి అనేసి మీరేంటంటే మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, కేవలం పేరు రాసి హంపట్ స్వాహ అని రాయండి, అంతే. ఇంకా మీరు ఏం చేయాల్సింది ఏం లేదనమాట. ఇలా రాసేసి అందులో అరస్పూనంత జీలకర్రని పోసి దాన్ని పొట్లంలాగా కట్టేసి చేతిలో పట్టుకుని ఇంకొకసారి అంటే సంకల్పం చెప్పుకోండి. ఈ వ్యక్తి మమ్మల్ని ఇష్టపడాలి, మాకు కాంటాక్ట్లో ఉండాలి, అలానే కాకుండా మాతో ప్రేమగా మాట్లాడాలి, మమ్మల్ని కూడా అంతగానే ఇష్టపడాలి. ఇంకా కొంతమందికి ఉంటుంది కదా, మాకంటే కూడా మమ్మల్ని ఎక్కువగా ఇష్టపడాలి అని కోరుకుంటూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటే మీరు ఇష్టపడే ఇష్టం కాకుండా మీ మిమ్మల్ని ఇంకా డబల్గా ఇష్టపడాలని కూడా మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా ఆ పేపర్లో ఉండే జీలకర్ర అంటే జీలకర్ర కాలిపోతుంది తొందరగానే అండి, పెద్దగా మనం శ్రమించాల్సిన అవసరమే లేదనమాట.
అలా కాల్చేయండి. కాల్చేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ బూడిదంతా కూడా అంటే కాలిన తర్వాత మనకు బూడిద ఫామ్ అవుతుంది కదా, ఆ బూడిదని ఏంటంటే కనుక గాల్లో అంటే ఉఫ్ అని ఊదేయండి. అంటే అలా ఊదటం వల్ల ఏమవుతుందంటే కనుక ప్రకృతి మాత యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా మనం మంచి కోసం చేస్తున్నాం కాబట్టి మంచి శుభ ఫలితాలు వస్తాయి. మన ఇష్టదైవం అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. అలా కలిగేసి ఏంటంటే కనుక మనం కూడా ఇష్టపడ్డ వ్యక్తి మనని ఇంకా రెండింతలు ఇష్టపడే అంటే అంతలాగా ఉంటుంది పరిహారం చేయొచ్చు, చెప్పుకోవచ్చు. ఇలా గాల్లో మనం అంటే ఆ యొక్క బూడిదని కావచ్చు, ఆ విభూతిని కావచ్చు మనం ఊదుతాం కదండి. అలా ఊదినప్పుడు అది నలుమూలల పడుతుందన్నమాట. అలా పడ్డప్పుడు ఏంటంటే ఆ వ్యక్తిలో మనకు తెలియకుండా మన మీద ఇష్టం అనేది పెరుగుతుంది. ఒకే దగ్గర అదైతే ఉండదు కదా, మనం ఊదినప్పుడు ఏంటంటే అది కొంచెం కొంచెంగా అక్కడక్కడ అక్కడక్కడ పడుతూ ఉంటుంది. అంటే నాలుగు చోట్ల పడే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మన సర్వ మొత్తం రౌండ్గా పడుతూ ఉంటుంది కదా అలా ఊదినప్పుడు, లేదంటే ఇలా ఒక చోటే మొత్తం పడేస్తూ పడేసుకోవచ్చు. అలా పడేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు ఇంకా అంటే ఇంకా ఏం చేయకండి, అలా ఊదేసి ఆ బూడిదని మొత్తం ఊదేసి ఇంకా మీరు ఇంటికి వచ్చేయండి. చాలామంది కూడా ఏంటంటే మనని ఇష్టపడాలని, మనని అంటే మనతోనే ఉండాలని, మనని వదిలిపెట్టకూడదని అనేక రకాల పరిహారాలు చేస్తారు. కొంతమంది ఏంటంటే కనుక బయటికి వెళ్ళి డబ్బులు ఇచ్చి డబ్బులు ఖర్చు చేసుకొని ఇలా రకరకాల పరిహారాలను కూడా చేస్తారు. కానీ వారికైతే పెద్దగా ఫలితాలు రావు కదండి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా మీకు మంచి ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోవాలన్నా, అలానే కాకుండా చాలా ఈజీగా పెద్దగా అంటే డబ్బులు ఖర్చు పెట్టుకోకూడదు, పెద్దగా మీరు శ్రమ పడకూడదు అనుకునేవారైతే ఈ పరిహారం చాలా చిన్న పరిహారం కాబట్టి దీన్నైతే ఈ విధంగా ఆచరించండి. చాలా మంచి రిజల్ట్ అంటే కనుక చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడటమే కాదు, మీకు అంటే కాంటాక్ట్లో లైఫ్ లాంగ్గా మీతోనే ఉండిపోతారనమాట. అంటే మీతో ప్రేమగా మాట్లాడటం, మీతో అంటే ఇష్టం చూయించటం, వారి మాటల్లోనే మీరు ఏంటంటే కనుక అర్థం చేసుకోగలుగుతారు. అబ్బా వీరు కూడా మమ్మల్ని ఇంత ఇష్టపడుతున్నారా, వీరు కూడా మమ్మల్ని అంటే ఇంతగా అంటే ప్రేమిస్తున్నారా అనే ఒక భావనలో మీరు పడిపోతారు. మీరు అనుకోవచ్చు ఇష్టం వేరు ప్రేమ వేరండి అని, కానీ గుర్తుపెట్టుకోండి ప్రేమ ఇష్టం రెండు ఒకటే. ఎందుకంటే మనకి ఇష్టం ఉంటేనే అక్కడ ప్రేమ కలుగుతుంది. కాబట్టి ఏంటంటే ఆ వ్యక్తి మనల్ని ఇష్టపడడం, ప్రేమగా అంటే మనతో మాట్లాడటం, ఇంకా పదే పదే మనకి అంటే ఫోన్ చేస్తున్నారని అనుకోండి, ఇంకా మనం ఏం చేస్తున్నాం, మనం ఎక్కడున్నామని కొంతమంది ఉంటూ ఉంటారు కదా, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, పదే పదే ఫోన్ చేస్తూ ఉంటారు, ఏం చేస్తున్నారు, తిన్నారా, ఎక్కడున్నారని. అలా మనకు ఫోన్ చేస్తున్నారంటే వారికి మన మీద ఇంకా ఇష్టం పెరిగిందని అర్థం అనమాట. కాబట్టి ఆ వ్యక్తి కూడా మిమ్మల్ని కూడా అలాగే ఇష్టపడాలి, అలాగే మీతోనే ఉండాలి, మీకు అంటే కాంటాక్ట్లో ఉండాలి, మిమ్మల్ని వదిలిపెట్టకూడదంటే మాత్రం ఈ పని మాత్రం తప్పక ఆచరించండి. చాలా మంచి రిజల్ట్ అంటే కనుక చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా చిన్న పరిహారం అండి, ఇందులో రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. ఇంట్లో ఉండే జీలకర్రతోనే చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పనిసరిగా ఈ విధంగా ప్రయత్నించేసి ఫలితం పొందండి. కానీ గుర్తుపెట్టుకోండి, దీనికంటూ ఆహార నియమాలు ఇలా చేయాలి అలా చేయాలని రూల్ లేదు. కానీ బయట చేసుకుంటే చాలా మంచిది. ఇలా పచ్చని వాతావరణం ఉన్న చోట, అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రకృతి మధ్యలో చేసుకోవటం వల్ల ఇంకా మనకు మంచి ఫలితాలు అనేవి రావటానికి అవకాశం ఉంటాయని కూడా శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ విధంగా ఒక్కసారి ప్రయత్నం చేసి తప్పనిసరిగా ఫలితం పొంది ఇక మీ జీవితాన్ని మార్చుకోండి. మీకు అనేది తిరగనేదే ఉండదు.